మనదేశంలో ముస్లింల దండయాత్ర సాగుతున్న కాలంలో దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఇరుక్కుంది. తైమూర్ ఉత్తర భారతదేశం మీద దండయాత్ర చేసి అప్పటికి డెబ్బై సంవత్సరాలు దాటింది. ఉత్తర భారతం అంతా అరాచకమైంది. హిందువుల జీవితం ఎంతో దుర్భరమైంది. హిందువులు తమ మాన మర్యాదలను, ధర్మాన్ని రక్షించుకునేందుకు అవకాశమే లేకుండా పోయింది. ఆ కాలంలో ఆ పరిస్థితులను సంభాళించేందుకు కార్తీక పౌర్ణమి రోజున గురునానక్ జన్మించారు. అప్పటి పరిస్థితులను గురునానక్ ఇలా వర్ణించారు. ఈ కాలమే ఒక కత్తి. రాజులు కసాయి వారిలా ఉన్నారు. మతం ఎక్కడో దాక్కుంది. దానికి రెక్కలు వచ్చి ఎగిరిపోయింది. అసత్యంతో నిండిన అమావాస్య ఇది. సత్యమనే చంద్రుడు ఎప్పుడు ఉదయిస్తాడో అని వాపోయాడు. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ప్రజలను చైతన్యవంతం చేసేందుకు సిక్ సాంప్రదాయాన్ని ప్రారంభించారు. దైవాన్ని చేరుకునేందుకు అనేక మార్గాలు ఉన్నా భగవంతుడు మాత్రం ఒక్కడే. పవిత్ర గురు గ్రంథ్ సాహెబ్లోని ప్రారంభ వచనం ఏక్ ఓంకార్ అని గురునానక్ బోధించారు. హిందూ సమాజం తనకు తానే సృష్టించుకున్న గురువుల పరంపరలో గురునానక్ ఒకరు. గురునానక్ ఐదు సంవత్సరాల వయసు నుండే భగవత్ సంబంధమైన విషయాలను ప్రబోధిస్తూ ఉండేవారు. ప్రాపంచిక విషయాలంటే అనాసక్తి ప్రదర్శిస్తూ ఉండేవారు. ఆయన తల్లిదండ్రులు ఈ పిల్లవాడు అంటే నానక్కి మతిస్థిమితం లేదేమో అని భావిస్తూ ఉండేవారు. కానీ నానక్ ఒక సత్యవాది. సత్యాన్ని ప్రకటించేందుకు ఎన్నడూ సంకోచించలేదు, భయపడలేదు. ఎదుటి వ్యక్తి పండితుడైనా, రాజైనా, చక్రవర్తి అయినా, చివరకు మారణహోమం జరిపే క్రూరాతి క్రూరుడైనా సరే నానక్ మాత్రం నిర్భయంగా సత్యాన్నే ప్రకటించేవాడు. దీనికి చక్కని ఉదాహరణ ఉంది. మొఘల్ చక్రవర్తి అయిన బాబర్ను ఒక సందర్భంలో నానక్జీ కలవవలసి వచ్చింది. ఆ సమయంలో నిర్భయంగా బాబర్తో మాట్లాడి వెళ్ళిపోయాడు. ఇస్లాం ఆక్రమణలను నుండి ప్రజలను కాపాడేందుకు గురునానక్ ప్రజలకు బోధ చేయడం ప్రారంభించారు. ఆ సాంప్రదాయంలో చివరి గురువు గురు గోవింద సింగ్. ఆ పది మంది గురువులు ఈ దేశ ధర్మాలను కాపాడేందుకు, ప్రజలను నిర్భయులుగా ఉంచేందుకు ప్రయత్నం చేశారు. చిట్ట చివరికి గురు గోవిందుడు యుద్ధం ప్రకటించాడు. ఆ సాంప్రదాయంలో అందరిలోనూ పౌరుష పరాక్రమాలను నిర్మాణం చేశాడు. అది గురునానక్ దూరదృష్టి. శివుడు వధించిన త్రిపురాసురుడి వలె
ఈ కాలంలో కూడా మనకు మతమౌఢ్య పిడివాద శక్తులు ఉన్నాయి. ఈరోజు అవి ప్రపంచంలో అశాంతికి, విధ్వంసానికి మూల కారణం అవుతున్నాయి.
ఈ మూడు శక్తులు బలహీనమైనప్పుడే ప్రపంచంలో శాంతి నెలకొంటుంది. కాబట్టి ఈ త్రిపురాసుర సంహారం తప్పక జరగాల్సిందే.